లైవ్ లో ఒక సంఘటన చోటు చేసుకుంది. తనూజ భరణి మీద అలిగి కూర్చుందనే చెప్పాలి. ఇంతకీ భరణి మీద ఎందుకు అలిగి కూర్చున్నదనేది ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఇక భరణి, తనూజ వీళ్ళిద్దరు బాండింగ్ గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. తండ్రి కూతుర్లు ఎలా ఉంటారో అలాగే బిగ్ బాస్ హౌస్ లో కలిసి మెలిగి ఉంటున్నారనే చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఇందులో భాగంగా భరణి గారు ఫుడ్ తింటూ తింటూ తనూజ తింటావమ్మా అనేసరికి నేను తిన్నా, నాకొద్దు ఇప్పుడు అని చెప్పింది. అయితే సరే పక్కనే ఉన్న రీతుని అడగకపోతే బాగోదు కదా అని చెప్పి రీతు తింటావమ్మా అంటే రీతు నేను తింటాను అని అనగానే ఇక రీతుకి తినిపించాడు. అయితే దీంతో అక్కడే ఉన్న తనూజ చాలా కుళ్ళిపోయిందనే చెప్పాలి. ఎందుకు అంటే భరణి ప్రేమంతా కూడా తనూజకే కావాలి అని అనుకుంటది కాబట్టి. ఇక ఇందులో భాగంగానే తనూజ రీతుకు నువ్వు తినిపించడం నచ్చలేదు నానా అంటూ చెప్పుకొచ్చింది. అయితే నువ్వు తిన్నాకే కదమ్మా తనకు పెట్టాను అంటే ఏదేమైనా సరే నువ్వు నాతోనే మాట్లాడాలి, ఏదన్నా నాకే తినిపించాలి అంటూ తనూజ బిక్కముఖం పెట్టుకుంది. ఇక ఇందులో భాగంగానే రీతు సరేనమ్మా ఇంకెప్పుడు మీ తండ్రి కూతురు మధ్యలో నేను రాను, భరణి అన్న ఈసారి నుంచి నువ్వు తనూజాకే ఫుడ్ పెట్టు, మాతో కూడా సరిగ్గా మాట్లాడుకు అంటే నువ్వు ఎంత సీరియస్ అవుతున్నావు కదా, నేను ఒక ఎగ్జాంపుల్ విషయం చెప్తాను విను. నేను బిగ్ బాస్ హౌస్లో అడుగు పెట్టినప్పటి నుంచి తనూజాతోనే ఎక్కువగా ఉంటున్నాను. ఎందుకంటే తనూజ నన్ను నానానే ఎఫెక్షన్ పెంచుకుంది కాబట్టి. అయితే దివ్య నాతో మాట్లాడుతుంటే దివ్య నాతో మాట్లాడుతుందని ఓర్చుకోలేకపోతుంది తనూజ. పైగా నాకు వార్నింగ్ కూడా ఇచ్చింది తెలుసా తనూజ. ఏమని అనుకుంటున్నావు, నేను బిగ్ బాస్ హౌస్లో ఉన్నంతసేపు కూడా నేను నీ కూతురు లాంటి దాన్ని, నువ్వు నాతో తప్ప ఎవరితోని మాట్లాడలేదు నాన్న, నువ్వు నా మీద చూపించే ప్రేమ ఇంకెవరికన్నా నేను అస్సలు చూస్తూ ఊరుకోలేను, ఎందుకో నువ్వు ఎవరితన్నా మాట్లాడితే నాకు అదొక జెల్సీ వచ్చేస్తుందంటూ దివ్య విషయంలో నాకు వార్నింగ్ ఇచ్చిందంటే నువ్వు నమ్ముతావా రీతు అంటే నిజమా అన్న, ఇదంతా ఎప్పుడు జరిగింది అంటే ఎప్పుడో జరగడం ఏంటి, మొన్న ఇమాన్యుయల్కి నాకు తినకి గొడవ అయినప్పుడు ఏదైతే కిచెన్ మానిటర్ విషయంలో అప్పుడే జరిగింది అమ్మా అంటూ చెప్పుకొచ్చాడు. దీంతో తనూజ ఏమనుకున్నా పర్లేదు నాన్న, నాకు నువ్వంటే చాలా ఇష్టం, ఇప్పుడు బయటికి వెళ్ళిన తర్వాత కూడా ఏదైనా సరే బిగ్ బాస్ హౌస్లో నీకు ఒకే కూతురు ఉంది, నాలాగే ఇంకొకరు వస్తారంటే నా ప్లేస్లోకి నేను ఒప్పుకోనంటూ కళాఖండిగా చెప్పే తనూజ. మొత్తానికి దివ్య విషయంలో భరణికి ఇచ్చిన వార్నింగ్ అయితే చాలా స్వీట్గా ఉందనే చెప్పాలి. మరి మీరేమంటారనేది కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.